సోల్జర్ వైఫ్ ఇక్కడ నుంచి చెప్తున్నా, మంచి జరిగినా చెడు జరిగినా తనతోనే వచ్చేస్తున్నాయి. నమస్తే, నేనండి మర్చిపోయారా మీ army wife తులసిమాలని. ఈరోజు వీడియో ఏంటంటే ఒక army వైఫ్కు ఎంత ఇబ్బంది ఉంటుందో ఎట్లుంటుందో ఒక పోస్టింగ్ వెళ్ళేటప్పుడని. ఎందుకంటే ఏదైనా మనమే వేసుకోవాలి ఉంటారుగా, మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడైతే వార్లో ఉన్నారు మా వారు, బట్ నేనైతే కొంచెం సామాన్ అయితే ప్యాక్ చేసి పంపించాలన్నమాట. ఒక వన్ మంత్ నుంచి twenty four April twenty four నుంచి అయితే వెళ్దాం వెళ్దామంటే వార్ వలన వాయిదా పడిపోయింది. ఇప్పుడైతే మనము సామాన్ అయితే పంపించేయాలా. మనకి ఎప్పుడైతే ట్రైన్లు ఫ్లైట్స్ స్టార్ట్ అయిపోతే అప్పుడు వెళ్ళాలన్నమాట. ప్యాకింగ్ అయితే చేసి పెట్టుకోవాలి కాబట్టి ప్యాకింగ్ అయితే చేసిన, బట్ నా అదృష్టమో నా దురదృష్టమో తెలియదు కానీ పాకిస్తాన్ వాడు india కి ఇచ్చిన మాట మీద నిలబడినట్టు ఇది నేను ప్యాకింగ్ చేసిన దాకా నా మాట విన్నది, తాళం వేసేటప్పుడు టపక్కుమని ఇరిగిపోయింది అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తాడో అర్థమవుతలేదు. అటుంటాయి ఇక తిరుమలగిరి సైడ్ అయితే ఉంటాయి అవి. నేను ఇప్పుడు ఇక్కడ నుంచి నేనున్న ప్రజెంట్ లొకేషన్ అయితే చెప్పను, ఇక్కడ నుంచి చాలా దూరం వెళ్ళి పెట్టేసుకొని వచ్చి నేనైతే ప్యాకింగ్ అయితే చేయాలన్నమాట. ఇగో ఇల్లు చూస్తే మీకు అర్థమవుతుండొచ్చు, అక్కడ బ్యాగ్స్ ఇక్కడ బ్యాగ్స్ అక్కడ. ఇగో మా దరిద్రమో అదృష్టమో తెలియదు, పోయి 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 కంబలు అది వాషింగ్ మిషన్ ఉతకదని నేనే చేత్తో ఉతికి ఉతికి డ్రై అయితే అవుతుంది, ప్రతిసారి అవుతుంది. డ్రై చేసిన ఆటోమేటిక్గా ఖరాబ్ అయిపోయింది అన్నమాట. దానికి మార్నింగ్ నేను టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పెట్టిన. ఏమో ఈసారి అదృష్టం అస్సలు బాగాలేనట్టుంది, చూద్దాం. ఇప్పుడైతే మా వారు ఒకటే ఫోన్ చేసిర్రు, బాబాయ్ వస్తాడు, బాబాయ్ నేను వెళ్ళి తీసుకొని వస్తామంటే మా వారు ఒకటి, నువ్వు ఒక సోల్జర్ వైఫ్వి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒక్కదానివే పోరాడాలా, ఎవరో వస్తారు ఎవరో చేస్తారని నువ్వు అనద్దు, బాబాయ్కి ఎన్ని పనులు ఉన్నాయో తర్వాత వచ్చినాక ఇంకో మిగిలిన పనులు వాళ్ళు చేసుకుంటారు, వెళ్ళు మన పని మనం చేసుకోవాలా, ఒకవేళ నీతో కాకపోతే మాట్లాడు ఎప్పుడు తెలుసుకుంటావు అని అన్నారు. సరే ఇచ్చింది ఇంకా మనకైతే సపోర్ట్. సరే తీ మా ఆయన మాట మాట మీద ఉండాలా ఒకటే అన్నారు మా వారు, నువ్వు ఒక సోల్జర్ వైఫ్వి, నాకేం తెలుసు ఏం తెలియదు నేను వెళ్ళాలని అనద్దు, అన్ని టైంలు మనతోనే ఉండవు, కొన్ని టైంలలో నువ్వు ముందుకెళ్ళి నడవాలని అంటే సరే తీ. ఒంటరిగా ఇక్కడనే ఉంటున్నా హైదరాబాద్లో, ఇప్పుడు భయం లేదు, సామాను ఒక బాక్స్లో తీసుకురావడానికి భయం ఎందుకు, చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ఉన్నప్పుడు లేనిది. సరే తీ వెళ్ళి నేను ఎట్లా వేసుకొస్తానో బాక్స్ చూపిస్తా. దమ్ము దమ్ము వస్తుంది, ప్యాకింగ్ ప్యాకింగ్ నడిచిపోతుంది. అక్కడ దేవుళ్ళు ప్యాక్ చేస్తున్నా, అక్కడ మొత్తం ప్యాకింగ్ అవుతుంది, అక్కడ బాక్సు ఇక్కడ బాక్సు. ఎప్పుడైతే వెళ్ళి తొందరగా వెళ్ళాలన్నమాట. టైం ఇప్పటికే ఎంత అయిపోయింది, ఫైవ్ అయిపోయింది. ట్రాఫిక్ ఎక్కువ ఉంటుండొచ్చు మేబీ.
ఫైవ్ అయితే అయిపోయింది. ఒకవేళ నేను ఒకవేళ ట్రాఫిక్లు ఇరుక్కున్నా వన్ అండ్ హాఫ్ అవర్లో వన్ అవర్లో ఒక రీచ్ కావచ్చు. అక్కడ నేను ఆటోకి మాట్లాడుకొని దాంట్లో వేసుకొని దాని వెనకాల నేను స్కూటీ పైన అయితే ఫాలో చేసుకుంటూ రావాలన్నమాట. చూడండి ఎంత ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే ఆయనకు అలో చేస్తలేరు, లీవ్ ఇస్తలేరు. వారికి నేమ్ వచ్చినప్పుడు అక్కడ రెడీగా ఉండాలి, ఏ సిచ్యువేషన్ ఎప్పుడు ఏందనేసి. మీరు అనుకోవచ్చు అక్క మరి నువ్వు ఎందుకు వెళ్తున్నావు, వారైతే జరుగుతుంది అవసరం అని. కానీ ఈడుండి టెన్షన్ పడి అనుక్షణం చచ్చిపోవడం కన్నా ఏదైనా జరిగితే ఆయనతో పాటు మనం వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ ఆయనతోనే నేను. మీరు ఇదంతా ఏదో చెప్తుంది కాదు, ఇక్కడ నుంచి చెప్తున్నా. మంచి జరిగినా చెడు జరిగినా తనతోనే. అందరు మా ఇంటి వాళ్ళు కూడా వద్దు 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 అంటున్నారు, బట్ నేనైతే వెళ్ళిపోతా. ఇక్కడ ఉంటే నాకు చాలా భయం పడుతుంది. పక్క నుండి చూస్తే అది కష్టమైన నష్టమైన కలిసే ఉండాలి, కానీ ఇట్లా టెన్షన్ పడుకుంటూ ఉండద్దు. నేను ఇప్పుడైతే ఇప్పుడు రెడీ వెళ్ళిపోవాలని ఉంది, బట్ ట్రైన్ టికెట్ అయితే బుక్ అయితే లేవు. ఇగో సామాన్ ప్యాక్ చేసి అయితే వెళ్ళాలా. నేను మాట్లాడుతుంటే వచ్చేస్తున్నాయి, తొందర తొందరగా వెళ్ళిపోవాలన్నమాట. నేను ప్యాక్ చేసుకొని ఏదైనా సరే వాళ్ళతోనే నేనన్నమాట. ఒక ఆ రోజు పడ్డ భయం అయితే ఇంకా నాకు తగ్గుతలేదు. వెళ్తా అంతే, ఏం కాదు. సరే టేక్ it easy. ఇక నేను ఫీల్ అయిపోకుంటా కూర్చుంటే కొన్ని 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 సిచ్యువేషన్లల్లో శివంగిలాగా మారాల్సిందే, తప్పదు. చలో నా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. My hero నా తమ్ముడు అన్నమాట. నా తమ్ముని మీద తోడుగా తీసుకొని వెళ్ళిపోతున్నా నేను. సరే నేను అక్కడికి వెళ్ళినాక బాక్సెస్ తీసుకున్నప్పుడైతే చూపిస్తా. చాబీ అయితే స్టార్ట్ చేసి అయితే గాలి చూపిస్తున్నా. తనకు ఆక్సిజన్ లాంటిది అన్నమాట. కొట్టి అలా చెక్ చేయాలా, లేదంటే ప్రాబ్లం అయిపోతుంది మనకు. కకృతి పడి టెన్ రూపీస్ ముఖం చూసి ఉన్నాం అనుకో, చెక్ చేసుకుంటూ ఉండాలా ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి గాలి. పొంగ పొంగ సుచిత్ర దాటినాకలా ఇంకా ఆడ సిగ్నల్ అయితే పడిపోయింది ట్రైన్ది. ఒక పదిహేను నిమిషాలు వెయిట్ చేసిన. ఇక ట్రైన్ వచ్చేటప్పుడు అయితే వీడియో తీసుకొని కొంచెం మంచిగా టైం పాస్ చేసిన. మంచిగా గమ్మత్ అనిపిస్తుంది. డబ్బల్ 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 చిన్నప్పుడు అగ్గిపెట్టెలతోనే డబ్బల ట్రైన్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఎంత క్యూట్గా అనిపిస్తుంది కదా. ఇట్లాంటివి చూపిస్తే మా పిల్లలు అయితే ఏడుస్తారు.
आपको जो दिखा रहा हूँ फिफ्टी एम एम दिखा रहा हूँ।
वो वाला वो थर्टी फाइव का
ये दिखा रहा हूँ, ये थर्टी फाइव फोर्टी ऐसा आएगा। लास्ट हैवी में बोलते तो फिफ्टी एम एम ये वाला।
जायंट है इसीलिए ऐसा है क्या?
नहीं, जाइंट नहीं है, ये नंबर है ना, देखो ये फिफ्टी एम एम का जीरो पॉइंट फाइव जीरो, ये जीरो पॉइंट थ्री जीरो ये एम एम, ऐसा नंबर आएगा थर्टी फाइव एम एम, ये फोर्टी एम एम।
हाँ अच्छा अच्छा, ये पतला है, हम ये वाला बाहर ही लिया था।
हाँ वही है, ये फिफ्टी एम एम, ये भी फिफ्टी एम एम पीस है। देखने का ऐसा, देखने का ऐसा नंबर
अच्छा, ये वो सेम है सारा।
सब सेम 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 पूरा।
और एक ये कैसा
वो छोटा वाला साइज
छोटा वाला, ये कितने में मिलेगा?
वो सेवनटीन हंड्रेड,
सेवनटीन हंड्रेड। ये वाला twenty five hundred.
ये twenty five,
अच्छा, दो लेने से फायदा है, एक ही लेने से। हमको टीवी रखने के लिए थर्टी टू इंचेस का हाइट में भी आएगा ना?
thirty two inch बीच में आए, अंदर आ जाता पूरा, उसमें लगा के बीच में आजू बाजू पूरा।
अच्छा, ఇక మొత్తం ఈ బాక్స్ షాప్కి వచ్చిన బాక్సెస్ మొత్తం తీసేసుకుంటున్నాను అన్నమాట. భయ్యా సేమ్ క్వాలిటీనా?
సేమ్ అది బయట మంచిగా చూస్తున్నా, చూసుకోండి.
రెండు బాక్సులు కూడా సేమ్ ఉండాలి, ఎందుకంటే చూపించి ఒకటి చూపించకుండా ఒకటి కాదు. ఎందుకంటే అన్న హోల్ వచ్చింది, దీనికి హోల్ వచ్చింది వద్దు.
ఫోన్ లేదు, అది చూపిస్తాం. ఇగో మేడం,
अरे नीचे ले ले भरत,
ఫోన్ లేదు అది.
లేదన్నా అది కింద అది వేరే తీయండి.
తీసుకోలే, ఓలే కట్టే
होल है होल,
होल नहीं है वो, अंदर सीट अंदर चले वो तो वो गिरे हो।
ఊపర్
సీట్ హోల్ లేదా మా ఓన్ ఉంటే
होल కాదు అది.
వేరేది ఇచ్చేయండి అన్న, ఎందుకు?
दूसरा पीस दे दो ना उधर का।
ठीक है साइड में रख दो।
ఫైనల్ అయితే బాక్సులు తీసుకొని ఆటో మీద అయితే కట్టేస్తున్నారు. షాప్ అన్నలే మంచిగా ఆటోని పిలిపించి ఆటో ఆయనకి బేరం ఆడి రేట్ ఫిక్స్ చేసేసారు, ఇన్ని డబ్బులు అని చెప్పేసి వాళ్ళ పైన కట్టిపిచ్చేసారు. అన్న ఇక్కడ మా హస్బెండ్ లేరు, అక్కడ ఉన్నారు డ్యూటీలో అంటే. ఇక ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసిన. అయితే తీసుకొచ్చేసిన. తిరుమలగిరికి ఒక్కదాన్ని వెళ్ళిన బాబాయ్ రావడానికి టూ డేస్ టైం పడుతుంది అన్నారు. మా వారు అన్నారు రోజు రోజుకి లేట్ అయిపోతుంది, సామాన్ వేసేసి ఎప్పుడైతే ట్రావెల్ అయితే స్టార్ట్ అయిపోతాయో అన్నీ టికెట్లు బుక్ కాగానే తొందరగా వచ్చేద్దు, కానీ నువ్వైతే ఫస్ట్ సామాన్ ప్యాక్ చేసి పెట్టన్నారు. ఇక మనకు సామాన్ ప్యాక్ చేయడమే మిగిలింది. చాలా కష్టమైందండి, ఎందుకంటే ఎప్పుడైనా సరే మా వారే తీసుకొని వస్తారు. బట్ మా వారు ఒకటే అన్నారు, ఈ ఎన్ని రోజులు ఇంట్లో కూర్చుంటావు ఏం తెలియదు తెలియదు అంటే తెలియకుండానే పోతూ, ఫస్ట్ ఒక అడుగు ముందే అన్నీ తెలుస్తాయి అన్నారు. నేను ఒకటి చెప్తా, ఒక indianarmy తన వైఫ్ని అయితే ఒక సోల్జర్గా అయితే తయారు చేస్తారండి. తను ఒక సోల్జర్ అయితే తన వైఫ్ని కూడా సోల్జర్గా మారుస్తారు. అది నేను రాసిస్తా. ఎందుకంటే అన్ని టైంలో నేను ఉండను, నువ్వు చేసుకోవాలి, ప్రతిదానికి నేను ఉండాలంటే ఎట్లా, ఎట్లా ఎవరైనా చూస్తే army wife అంటారు, ఇదేనా నువ్వు గిట్లా నేనా ఇదేనా నీ డేరు అని అన్నారు. ఆ మాటకు ఒక్కదానికి చట్ నాకు ధైర్యం లేదా, నేను సోల్జర్ వైఫ్ని నాకేం భయం అనేసి మా డాడీ కూడా చిన్నప్పుడు గిట్లనే అంటుండే, తెలుసుకో తెలుసుకుంటేనే తెలుస్తుంది, ఇంట్లో కూర్చుంటే ఏం తెలుస్తుంది. మా డాడీ కూడా అలానే చెప్తుండే. నేను ఈరోజు ఇంత ధైర్యంగా ఉన్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డాడీ, మా డాడీ లేనందుకు ఆ దేవుడు మా ఆయనని అట్లా పంపించిండేమో. ఒక తండ్రిలాగా ఎంత ప్రోత్సహిస్తారో, ఒక ఒక ఫాదర్ ఎట్లా ప్రోత్సహిస్తారో అట్లా ప్రోత్సహిస్తాడు. ఏ దానికైనా సరే నువ్వు వెళ్ళు, నేనున్నా, నేను చూసుకుంటా, నువ్వు ముందడిగేయి అని అంటారు. ఏ దానికైనా సరే నాకు వెనక వెన్నుముక్కలాగైతే నిల్చుంటారు. ఫైనల్గా అయితే తెచ్చేసిన. మీరు అనుకోవచ్చు ఇదంతా అవసరం చెప్పడం అంటే, ఎస్ అవసరం. ఒక హౌస్ వైఫ్కి పెళ్ళి కాక ముందు లైఫ్ ఎట్లనైనా ఉండొచ్చు, బట్ పెళ్ళి అయినాక మాత్రం హస్బెండ్ అయితే మంచోడు దొరకాలి, ఏ దానికైనా సపోర్ట్ చేయాలి. నువ్వు వెళ్ళు నేను ఎన్నుకున్నా అని చెప్పాలా. బట్ చాలామందికి తక్కువలో దొరుకుతారు. I'm lucky person, thank you so much. ఇక ప్యాకింగ్ అయితే షురూ చేయాలా. ఇక గిట్లుంటే కష్టాలు అన్నట్టు నేనైతే వీడియో తీసి చూపిస్తున్నా. నేనైతే ఫస్ట్ టైం అన్నమాట బాక్సులు షాపింగ్ చేయడం. ఇది ఫిఫ్టీ ఎంఎం అంట, thirty MM, thirty five MM, ఇంకా ఇంకేదో ఉంది, ఎంత ఉందబ్బా, three point four five mm ఏదో ఉండే, బట్ నేను ఫిఫ్టీ ఎంఎం తీసుకున్నా, బాగా స్ట్రాంగ్ అన్నమాట. చూద్దాం, ఆ బాక్సులు త్రీ పోస్టింగ్స్ వరకు సరిపోయినాయి, ఈ బాక్సులు ఎన్ని పోస్టింగ్ల వరకు సరిపోతుందో. అది కూడా బాగానే ఉంది. పాపం ఏం చేస్తుంది, పరుగులు తీసి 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 మూడు పోస్టింగ్లకి వెనుక కొండ ఇరిగిపోయింది. ఇక దాన్ని ఏం చేసుడో తెలియదు, ఇక పాడేసుడేనాయ. సరే ఇంకా బాయ్, నన్నైతే సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు. Please like, share, subscribe my channel. Bye bye. Packing అయిపోయినాక మళ్ళీ ఒక వీడియోతో మేము ముందుకు వస్తా. Army wife Tulasimala. Bye అండి.